హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 321వ నామం, రెండక్షరాల నామం కామ్యా. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం కామ్యాయ నమః అని చెప్పుకోవాలి. కామ్య అంటే కోరదగినటువంటిది అని అర్థం. అటుకులకి ఆశపడే స్థితి నుంచి అనంతానంద మోక్ష స్థితి దాకా మన కోరికల స్థాయిని పెంచేది అమ్మవారే. ఈ మధ్యలో మనల్ని ఆదుకుంటూ అవసరమైనటువంటి ఆశలను తీరుస్తుంది, ఆలోచన స్థాయిని పెంచుతుంది, చివరికి అపురూపమైనటువంటి మోక్షాన్ని కూడా అమ్మ అనుగ్రహిస్తుంది. కాబట్టి అన్ని విధాల అందరూ కోరదగినటువంటి అమ్మవారే కోరదగినటువంటిది అని ఈ నామానికి అర్థం. జ్ఞానము చే పొందబడినది, ముముక్షువుల చేత కోరదగినది, ధర్మార్థ కామాలను కోరేవారు కూడా ఇష్టాపూర్తి కర్మలను విధిగా ఆచరించాలి. వీటిలో ఇష్టకర్మలంటే అగ్నిహోత్రం, జప, సత్యవాక్య పరిపాలన, వేదాధ్యయనం, అతిథి పూజ, వైశ్వదేవం ఇలాంటివన్నీ అన్నమాట. పూర్తి కర్మలు అంటే తోటలు పెంచడం, జలాశయాలు ఏర్పరచడం, సత్రాలు దేవాలయాలు కట్టించడం, అన్నదానం చేయటం మొదలైనవన్నీ. ఈ రెండు విధాలైన కర్మలు చేసేవారికి వారి వారి కోరికలను అనుసరించి ధర్మార్థ కామాలన్నీ కూడా తీరుతాయి. ఈ మూడింటిని కలిపి త్రివర్గ ఫలాలు అంటారు. పరమేశ్వరి జ్ఞానస్వరూపిణి. సాధకులు జ్ఞానభావంతో జీవాత్మ పరమాత్మ వేరు కాదు అని ఆ పరమేశ్వరుని అర్చించినట్లే వాళ్ళకి మోక్షం ప్రసాదిస్తుంది. అందుచేత మన దేవి కామ్య అనబడుతుంది. సృష్టి ప్రారంభం కాకముందు పరమేశ్వరుని సృష్టికి సుముఖనిగా చేసి రూప విశేషంగా ఆ దేవి, అందుకని ఆవిడ కామ్య. కామము అంటే కోరిక. ఈ కోరికలన్నీ బుద్ధి వల్ల కలుగుతాయి. బుద్ధి జడ పదార్థం. అయితే బుద్ధికి చైతన్యం కలిగినప్పుడు పూర్వజన్మలలో చేసినటువంటి కర్మానుసారం అంతా వల్ల కూడా ఈ కోరికలు కలుగుతూ ఉంటాయి. అంటే జీవుల స్థాయిని బట్టి కోరికలు కలుగుతూ ఉంటాయి. అంతేకాని ఇంతకన్నా ఎక్కువ కోరికలు కలగవు. పంది బురదలో పడుకుందాము అని అనుకుంటుంది కానీ పట్టుపరుపుల మీద పడుకుంటుంది ఎప్పుడు అనుకోదు. అట్లాగే కామ్య అని చెప్పినప్పుడు అమ్మవారికి కామ సంబంధమైనటువంటి నామాలు ఎన్నున్నాయో కాళీ పురాణంలో చెప్పారు. కామార్థమగత యస్మాన్మయా సార్ధం మహాగిరౌ కామాఖ్యా ప్రోచ్యతే దేవి నీలాకుటేరో రహోగత కామదా కామిని కామ్యా కాంతా కామాంగదాయని కామాంగనాశిని యస్మాత్ కామాఖ్యతేన కథ్యతే. ఇది కాళీ పురాణంలో శివుడు చెప్పిన మాట. అమ్మవారికి కామాక్ష అనే పేరు కూడా ఉంది. కామ్య కామాక్ష అంటే కామ అనేటువంటి పేరు ఉన్న తల్లి. ఈ కామాక్ష అనే క్షేత్రం కూడా ఉంది. ఇది అస్సాం రాష్ట్రంలోని కామరూప జిల్లా.
ఇలా ఇప్పుడు మనం దాన్ని కామాక్ష అత్యంత శ్రేష్టమైనటువంటి క్షేత్రం. శక్తిపీఠాలన్నింటిలోకి కూడా దీనికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అమ్మవారి యొక్క యోనిపీఠ స్థానం అది. అమ్మవారి ఏ విద్య అయినా సరే అక్కడ పండిపోతుంది. కామగిరి అని చెప్పబడుతున్నటువంటి నీలకూట పర్వతంలో ఆనందంగా శివుడితో సంచరించే తల్లి ఈ కామ్య. దక్షిణాచారం, వామాచారం ఈ సాంప్రదాయాల్లో ఎవరైనా కూడా అక్కడ సాధకులే. మనం ఆ క్షేత్రానికి వెళ్ళినప్పుడు కొన్ని వామాచార పద్ధతులు కనిపిస్తాయి, అవి మనం పట్టించుకోకూడదు. అక్కడ ఎవరి పద్ధతుల్లో వాళ్ళు సాధన చేసుకుంటూ తరించిపోతూ ఉంటారు. దశమహావిద్యలన్నీ కూడా కామాక్షలో ఉన్నాయి. మొత్తం శక్తిపీఠాలు ఆవిర్భవించిన తర్వాత పరమేశ్వరుడు చుట్టూ చూస్తే ఒక్క క్షేత్రం మాత్రం కుంగిపోతుంది, మిగిలినవన్నీ నిలబడ్డాయి. ఆ క్షేత్రం కుంగిపోతుంటే వెళ్ళి శివుడు త్రిశూలంతో పట్టి నిలిపాడు. ఆ క్షేత్ర శక్తి అంత బలమైనది, దాన్ని నిలబెట్టగలగాలంటే శివుడు మాత్రమే సరిపోతాడు. కాళీదేవి కింద శివుడు శయనించిన మూర్తి ఏంటి? శక్తి నిలబడగలగాలి అంటే శివుడు అవసరం అని భావన. ఆయన అధిష్టానంగా మాయ విజృంభిస్తోంది. అందుకే అమ్మవారి ఉపాసకులు తప్పకుండా శివభక్తులై ఉండాలి. శివుణ్ణి కొలుచుకొని అమ్మవారిని కొలుచుకోవాలి. ఇది సమయాచారం. లలితా సహస్రనామం చదివే ముందు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, శివాయ గురవే నమః అని 24 సార్లు కనుక దాన్ని చెప్పి లలితా సహస్రం చెబితే శివుడిని గురువుగా భావించుకొని మనం ఎప్పుడైతే మొదలుపెట్టామో ఆ గురువే ఆ సహస్రంలోని ఆ రహస్య నామాలలోని శక్తిని మనం తట్టుకునే శక్తిని ఇస్తాడు. అందువల్ల ఎప్పుడైనా సరే ఖచ్చితంగా మనం లలితా సహస్రం పారాయణ చేసేటప్పుడు 24 సార్లు శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః అని జపం చేసి అప్పుడు లలితా సహస్రనామం చేస్తే ఆ లలితా సహస్రనామంలో ఉన్నటువంటి శక్తిని తట్టుకునేటువంటి శక్తిని మనకి ప్రసాదిస్తాడు శివుడు. ఆయన మీద కాళి నిలబడింది, ఆయన మీద lalithaAmmavaru కూర్చున్నారు. ఇదేమిటి గోల? ఆవిడకి ఆధారభూతమే ఆయన. అందరికీ తల్లి ఆధారభూతం, ఆవిడికి ఆధారభూతం ఆయన. ఇది కొంతమంది మనల్ని అడుగుతుంటారు, ఇదేమన్నా విచిత్రంగా ఉందా, పుర్రెలు దండేసుకుందండి, కాళ్ళ మీద నుంచుందండి, కింద ఆయన దొక్కేస్తుందండి. ఎవరికి తెలుసు ఎందుకు చేస్తోంది? అంత కామాక్ష శక్తి కిందకి దిగిపోతూ ఉంటే త్రిశూలం వేసి లేపి నుంచోబెట్టిన శక్తి శివయ్యది. మనమంటే ఈ దేశంలో పుట్టాం కాబట్టి మనకి వీటి మీద అలా ఆలోచన మనకు అలా పోదు. ఇదేంటి శివుణ్ణి కాలుతో తొక్కేస్తోంది, ఇదేంటి శివుడి మీద పలకేసుకొని కూర్చుంది ఈవిడే. కానీ ఒక విదేశీయుడు ఉన్నాడు, ఏం తెలియని వాడు వచ్చి రూపాయలు చూసి అదేంటండి నాలికలా ఎలాడేసుకొని మెడలో పుర్రలు వేసుకొని శివుడి మీద కాలు పెట్టింది ఏంటండి అంటాడు. ఇంకోడెవడో వచ్చి ఇది మరీ దారుణం అండి, ఈవిడేంటి ఆయన మీద కూర్చుందేంటి, నేను ఎప్పుడు ఇలా ఆలోచించలేదండి.
ఏదో మూఢనమ్మకం మీద పడిపోయామని అనుకుంటున్నాం. మన అజ్ఞానాన్ని, వాళ్ళ అజ్ఞానాన్ని పోగొట్టడం కోసమని ఈ ప్రస్తావన ఈ నామంలో తీసుకొచ్చాం. దీని అర్థం ఈశ్వరుడు శక్తికి ఆధారం. అది కాళీ రూపమైన లలితా రూపమైన జ్యోతిని ఆధారంగా చేసుకొని కాంతి ఉన్నట్టే శివుడిని ఆరాధన చేసుకొని అమ్మ ఉన్నది. అందుకే ఇందాక చెప్పాం, శివ అమ్మవారి ఉపాసకులు ఎవరైనా సరే ముందు శివభక్తులైతేనే అమ్మ ఉపాసన పండుతుంది. శివుడిని విడిచిన అమ్మని మనం ధ్యానం చేయటం కానీ, శివుడిని విడిచినటువంటి అమ్మవారి పూజ కానీ ఎక్కడా ఎప్పుడు ఏ విధంగా ఎంత గొప్పగా చేసినా కూడా ఫలించే స్థితే ఉండదు. అందుకే ఆవిడ ఏదైనా సరే ఆవిడకున్న ఈ కామ్య అనే నామం దగ్గర నుంచే మనం గ్రహించాలి. చాలా కాలం కామాక్షపీఠంలో శివుడు తపస్సు చేశాడు. అలాంటి భవ్యమైన చోటు కామాక్ష క్షేత్రం. అక్కడ శివుని కోసం ammavaaru వచ్చింది. కామార్థమగత యస్మాన్ మయా సార్థం, నాతో ఇక్కడ పాటు ఇక్కడికి వచ్చి ammavaaru నాతో పాటు ఈ పర్వతం మీద విహరిస్తుంది అని చెప్తాడు శివుడు. ఆ పర్వతం పేరు నీలపర్వతం. నీలపర్వతం అనే పేరుతో 2-3 పర్వతాలు భారతదేశంలో ఉన్నాయి. కానీ ఒకటి నీలాచలం అని పూరి జగన్నాథ క్షేత్రంలో ఉంది. మరొక నీలాచలం కామాక్షలో ఉన్న కామ రూపగిరి, దీనికే నీలగిరి అని పేరు. ఇక్కడ శివుడితో శక్తి విహరిస్తూ ఉంటుంది. శివుడు ఎన్ని రూపాలు ధరిస్తే ammavaaru అన్ని రూపాలు ధరించాడు. ఆవిడ ఎన్ని రూపాలు ధరిస్తే ఆయన అన్ని రూపాలు ధరించాడు. ఎక్కడ శివపార్వతుల భేదం అనేది ఎక్కడా లేదు. ఆయన శివుడైతే ఈవిడ శివాని, ఆయన భవుడైతే ఈవిడ భవాని, ఆయన రుద్రుడైతే ఈవిడ రుద్రాని. ఇలా నామసారూప్యం కూడా కలిగినటువంటి శివపార్వతుల్ని విడదీయటం అనేది ఎవరి వల్ల కాదు. అలాంటివి చూడాలంటే మన కళ్ళు సరిపోవు. ఈ విషయాన్ని అప్పయ్య దీక్షితుల వారు చెప్పుకుంటూ శివుని శక్తులు కొన్ని కోట్లు ఉన్నాయి అన్నారు దుర్గా చంద్రకళాస్తుతిలో. అన్ని శక్తుల కేంద్రం అది. అక్కడున్న తల్లికి కామాక్ష అని పేరు. అది ఎందుకు వచ్చిందంటే అక్ష అంటే పేరు అని అర్థం. ఆమె పేరే కామ, కామ అక్ష, కామాక్ష. కామ అనే పేరు ఎందుకు వచ్చింది? కామద, కామిని, కామ్య, కాంత, కామాంగదాయని, కామాంగనాశిని, ఇవన్నీ అమ్మవారి నియమాలే. ఇవన్నీ తెలిస్తే మనకి కామ్య అనడానికి అర్థమవుతుంది. ammavaaru కామద అంటే భక్తుల కోరికలు తీర్చుతుంది. కోరిక రూపంగా ఆవిడే ఉంది, అంటే ఆనంద స్వరూపంగా ఉంది. ఆ కోరిక తీర్చే రూపం కూడా ఆవిడదే. ఎప్పుడైనా కామాశబ్దం అనేది ఆనందవాచి, అక్కడ ఆనంద రూపిణి. కామ్య కోరుకోదగినది అని కాళీ పురాణంలో కామ్యా శబ్దం గురించి చెప్పారు. కాంతా కామాంగదాయిని, కాంతా శబ్దానికి ముందు వచ్చే నామాల్లో మనం అర్థం చెప్పుకుందాం. కామాంగదాయిని, కామాంగనాశిని. కాముడికి శరీరాన్ని ఇచ్చిన అమ్మవారే కాముడి శరీరాన్ని దహనం చేయించింది అమ్మవారే.
దహనం చేసింది శివుడా అమ్మవారా? శివుడు కదా, శివుడి పని, అమ్మవారి పని, అలా రెండు ఉండవు. ఆవిడ చేస్తే ఈయన చేసినట్లే, ఈవిడ చేస్తే ఆయన చేసినట్లే. మన్మధుని బ్రతికించింది అంటే అమ్మ మన్మధుని బతికించింది అంటే అర్థం ఏంటి? శివుడే అమ్మని దాన్ని బతికించాడు. మన్మధుని దహనం చేసింది శివుడు అంటే అమ్మవారే ఆయన అక్కడ మన్మధుణ్ణి దహనం చేసింది. జ్ఞానాగ్నితో దగ్ధం చేసింది, ఆనంద స్వరూపంగా అతన్ని ఉజ్జీవింపజేసింది. ఈ విషయాన్ని హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అనే నామం దగ్గర వివరించుకున్నాం. కామద కామిని కామ కాంతా కామాంగదాయిని కామాంగనాశిని యస్మాత్ కామాక్షేతేన కథ ఖద్యతే అని ఆ తల్లి కామ అక్ష మొత్తానికి కామ్య శబ్దంతో చెప్పబడినటువంటి విద్య అంతా కూడా అమ్మవారే. కామ్య అనగానే కాళికా పురాణంలోని వ్యాఖ్యలతో ఈ నామాన్ని అన్వయించుకోవాలి. ఆ తర్వాత ఇక ప్రధానమైన నామాల్లోకి మనం ప్రవేశిస్తున్నాం. ఒక పాత్రలో నీరు పట్టుకుంటే అందులో దాహం తీర్చే శక్తిగా అమ్మ ఉంటుంది. లేకపోతే మన దాహం ఎలా తీరుతుంది? ఇలా ప్రతి పదార్థంలోనూ మనకు ప్రయోజనకారిగా అమ్మే ఉందని భావం ఈ కామ్యానామ విచారణ వల్ల మనకు తెలియాలి. ఈ నామస్మరణ వల్ల ధర్మబద్ధమైనటువంటి ఏ కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. శక్తిని, అర్హతని, గుర్తింపుని కలిగజేసే నామమంత్రం సంపుటీకరణతో ఇది గొప్ప కార్యసిద్ధి మంత్రం. అయితే మీరు కోరేవన్నీ కూడా ఎప్పుడైనా సరే న్యాయంగా ఉండాలి. పిల్లల భవిష్యత్తు, విద్య, భర్త ఆరోగ్యం, అభివృద్ధి, ఇలా మంచి కార్యక్రమాల కోసం కనుక ఉపాధి కావాలి ఇలా కనుక్కుంటే ఇవన్నీ కూడా న్యాయమైన కోరికలు. ఈ నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేస్తే ఇవన్నీ తీరుతాయి. ఓం ఐం హ్రీం శ్రీం కామ్యాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.